ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు KCR గారు భారతదేశంలోనే ఎక్కడ నిర్మితం కానటువంటి విధంగా సముద్రంలో కలిసేటువంటి నీళ్లను ఒడిసిపట్టి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు, పరిశ్రమలకు నీళ్లను అందించేటువంటి తెలంగాణ జీవధార కాళేశ్వరం ప్రాజెక్టు. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణమైన తర్వాత నాలుగేళ్ల పాటు నాలుగు యాసంగిలలో పూర్తిగా చివరి ఆయకట్టు వరకు కూడా జీవధారను అందించినటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఇలా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి నీళ్లను అన్నింటినీ కూడా సముద్రంలో వదిలేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇలా గోదావరి ఎండిపోయింది. గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా ఎడారి లాగా ఇలా ఇసుక మేటలతోని గోదావరి అంతా కూడా తాగడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి ఇలా వచ్చింది. మురికి నీళ్లు అసలు పట్టణాలలో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి నీళ్లను తోని ఫిల్టరైజేషన్ చేసి ఇలా ప్రజలకు తాగునీరు అందిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ప్రజలందరూ కూడా గోసపడుతున్నటువంటి ఈ యొక్క సందర్భంలో ఎన్నికల సమయంలో అబద్ధమాడి ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం వంద అబద్ధాలు ఆడేతంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ.
KCR గారి పైన అక్కస్తోని కాళేశ్వరం కూలిపోయిందని నమ్మించేందుకు నమ్మబలికేటువంటి విధంగా ఇలా ఈ ప్రాంతాన్ని ఎండబెడతా ఉన్నది. ఈ పరిస్థితులలో ఈ ప్రాంత ప్రజల గోస కాళేశ్వరం ప్రాజెక్టు విశిష్టతను తెలియజెప్పేటువంటి ఒక గొప్ప కార్యాచరణ ఉద్యమాల పురిటిగడ్డ నుండి ఇలా మనం బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకత్వం అంతా కూడా మహాపాదయాత్ర ద్వారా గోదావరి నుండి ఎర్రబెల్లి కేసీఆర్ గారి దగ్గరి దాకా నూట ఎనభై కిలోమీటర్ల పాదయాత్ర ప్రారంభం చేయడం జరుగుతూ ఉన్నది. పదిహేడో తారీఖు నాడు ఈ యొక్క పాదయాత్ర ప్రారంభం చేయి అయి ఇరవై రెండో తారీఖు వరకు ఈ యొక్క పాదయాత్ర ఉంటుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏదో ఒక చిన్న ఆనకట్ట కాదది. మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, రెండు వందల కిలోమీటర్ల సొరంగాలు, పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్సు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్, నూట నలభై ఒక్క టీఎంసీ స్టోరేజ్ కెపాసిటీ ఉన్నటువంటి యాభై వన్ ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు నీళ్లు ఎత్తిపోయడం, రెండు వందల నలభై టీఎంసీల ఉపయోగంతో ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పగా నిర్మాణమైన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుడితే కేసీఆర్ గారి మీద అక్కస్తోని ఈ ప్రాంతాన్ని ఎండబెడుతుంది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. ఈ దుర్మార్గమైనటువంటి పాలనను ఎండగడుతూ ఈ యొక్క మహాపాదయాత్ర కొనసాగుతుంది. ఉద్యమకారులు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ పెద్దపల్లి, మంతిని, రామగుండం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పాదయాత్రలో భాగస్వాములై ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి నయవంచనను, మోసాన్ని ప్రజలకు వివరించుకుంటూ ఈ యొక్క పాదయాత్రలో పాల్గొనాలని ఈ యొక్క పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, పదిహేడో తారీఖు ఉదయం గోదావరి బ్రిడ్జి దగ్గర నుండి ఈ యొక్క పాదయాత్ర ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఈ ప్రారంభం నుండి ముగింపు వరకు అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులకు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు, ఉద్యమకారులకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.